హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మార్నింగ్ నేను బుట్టలు అయ్యేటప్పుడు ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట. అర్జెంటుగా ఒక ఫ్రాక్ అయితే కుట్టిమని అడిగింది. సో మా కూతురు ఊరికి వెళ్తుంది, నాకు ఒక ఒక డ్రెస్ అయితే కుట్టించనేసి అడి అడిగిందనమాట. సర్లే తెచ్చుకోపో కుట్టిస్తానని చెప్పాను. తర్వాత తను వచ్చేసి శారీ అయితే తెచ్చింది. శారీనే లైనింగ్ వేసాను, అలాగే శారీతోటే మొత్తం, అంటే లైనింగ్ లేదనమాట. శారీ ఒక శారీతోనే అదే లైనింగ్ అదే డ్రెస్ అనమాట. సో కింద వచ్చేసి చేతులు కొంచెం కొంచెం వేరే మోడల్ పెట్టమనేసి అడిగిందనమాట. తర్వాత వచ్చేసి నేను చెప్పాను అనమాట, మీకు చున్నీ పెట్టేసి కొంచెం ఫ్లవర్ కూడా అక్కడ పెట్టేస్తాను బాగుంటుంది చున్నీ పైన అనేసి చెప్తే సర్లేక్క పెట్టేసేయండి అని చెప్పింది. సో ఫైనల్గా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసాను అనమాట. తను అడిగిన టైంకంటే కొంచెం ముందే కుట్టేసి ఇచ్చానమాట. సో అర్జెంటుగా అయినా సరే, అర్జెంట్ అంటే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. అర్జెంటుగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసిస్తాను. కొంచెం నెమ్మదిగా కుట్టమని ఇస్తే కూడా కొంచెం లేట్ అయితే అవుతాయి అనమాట. ఎందుకంటే ఇంకా వాళ్ళు కొద్దిగా నెమ్మది కుట్టమని చెప్పింటారు కదా, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వేరొకరు ఇచ్చింటారు. సో వాళ్ళు నెమ్మది కుట్టమన్నారు కదా, మనం ఇది స్లోగానే కుట్టేయచ్చులే వాళ్ళవి అనేసి ఇవి తీసుకునేంట అనమాట నేను. తర్వాత వాళ్ళు వచ్చి అడిగేసరికి అవి రెడీ అయ్యి ఉండవు. సో అట్లా సిచ్యువేషన్స్ అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను అనమాట నేను. సో టోటల్గా అయితే కనుక ఫ్రాక్ అయితే ఇదనమాట. చూడండి, నేను ఇంత ముందుకు లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టాను. అంటే ఈ పండగ సంక్రాంతి పండగకు కూడా లాంగ్ ఫ్రాక్స్ కుట్టాను, కానీ అవి అయితే వీడియోస్ అయితే తీయలేదు. నేను అవి కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా కుట్టా అనేసి కూడా. సో ఇదనమాట ఫైనల్గా పాప వేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. చూడండి ఈ డ్రెస్ అనమాట. ఇప్పుడు చూడండి మా ఇంటి దగ్గర నుంచి అట్లా వీడియో కోసం అనేసి వేసి అక్కడ ఇక్కడ కొంచెం తిరగమ్మా అని చెప్తే తిరుగుతుంది పాప. చూశారు కదా, చాలా బాగుందండి. ఏమంటే కొద్దిగా లూజు పెట్టమనింది వాళ్ళమ్మ, ఎందుకంటే ఆ పాప లావ్ అవుతుంది, ఇప్పుడు హెల్త్ బాగాలేక సన్నగా అయింది, తర్వాత లావ్ అవుతుంది, కొంచెం లూజుగానే పెట్టేసి అంటే కొద్దిగా లూజ్ అయితే పెట్టేసి కుట్టేసా అనమాట. సో టోటల్ లుక్ అయితే ఇది. ఫ్లవర్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కొంచెం కింద పెట్టింటే బాగుండేమో అనిపించింది. ఏం పర్వాలేదులేండి. వీళ్ళు ఏంటంటే బాడీ కొంచెం మెజర్మెంట్ పెద్దగా పెట్టించి మళ్ళీ భుజం పైన కుట్టేపించారనమాట. అంటే మళ్ళీ అంటే పొడుగు పెరిగినప్పుడు మళ్ళీ భుజం పైన కుట్టనే తగ్గించేసేసి మనం డబుల్ స్టిచ్ చేసింటాం కదా, అది తీసేసుకొని పెట్టుకోవచ్చు అనేసి బాగా మంచి ఉపాయంతో కుట్టించుకున్నారనమాట. సో ఈ విధంగా కూడా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. లంగాకు బెల్ట్ వేసుకొని కూడా స్టిచ్చింగ్ అనేది చేసిన అనమాట. సో ఫైనల్గా అయితే ఇదనమాట మన ఫ్రాక్. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎలా ఉందని నాకు కామెంట్ సెక్షన్లో అయితే.